Chandrasekhar గారు నమస్తే అండి.
నమస్కారం సార్.
సార్, ఏపీ క్యాబినెట్ కీలకమైన నిర్ణయాలు తీసుకుంది.
ప్యానెల్లో ఉన్నటువంటి
గత ప్రభుత్వం అనుసరించిన రివర్స్ టెండరింగ్ కానివ్వండి, అలాగే సెబ్ను రద్దు చేసి ఎక్సైజ్ పాలసీని మార్చడం దగ్గర నుంచి గ్రామ వార్డు సచివాలయాల ప్రక్షాళన కానించి మొత్తం అన్నీ కూడా గత ప్రభుత్వం చేసిన తప్పును సరిదిద్దడానికి ఇప్పుడున్న ప్రభుత్వం పనితీరు సరిపోతుందనే విమర్శలు వస్తున్నాయి. ఎలా చూడాలి?
సార్, ప్యానెల్లో ఉన్నటువంటి పెద్దలకి, Swatantra TV ప్రేక్షకులకి, వీక్షకులకి అందరికీ శుభ సాయంత్రం సార్. చాలా సంతోషం, ప్రభుత్వం పని మొదలు పెట్టినట్టుగా కనీసం ప్రచారం చేసుకుంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తుల మీద, పార్టీ మీద నిందలు వేసి కాలయాపన చేస్తున్నటువంటి ప్రభుత్వాన్నే మనం ఈ 3 నెలల నుంచి చూస్తున్నాం తప్ప ఏ వ్యవస్థ, ఏ సంస్థ సరిగా పనిచేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనపడట్లేదు. ఆంధ్ర రాష్ట్రంలో ఎలా ఉంది పరిస్థితి అంటే, హత్యాంధ్రాగా ఈ ఆంధ్రప్రదేశ్ని మార్చేసినటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం, అప్పుల ఆంధ్రాగా ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని మార్చేసినటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం. గతంలో అనేక సందర్భాల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు ఏదైతే పాట పాడారో అదే పాట ఇప్పుడు డిబేట్ లో కూడా తెలుగుదేశం నాయకులు వారు మాట్లాడుతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేక రకాలైనటువంటి పథకాలని ఈ రాష్ట్రానికి అందించింది. ఆ పథకాల్లో అతి ముఖ్యమైనటువంటి పథకాలు అమ్మఒడి. అమ్మఒడికి సంబంధించి తల్లికి వందనం పేరుతోటి పథకం ఇస్తానన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఈ రోజు దాన్ని మరచింది.
రైట్, మనం దాని గురించి చర్చ ఇంకోసారి చేద్దామండి.
ఇవాళ
ముఖ్యంగా ఏపీ క్యాబినెట్ తీసుకున్న నిర్ణయాల గురించి చెప్పండి.
ఒక నిమిషం చెప్పనివ్వండి, అది కూడా చెప్తాను సార్.
రైట్ రైట్
ఏపీ క్యాబినెట్ తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏంటండి? ఈ రాష్ట్రానికి 3 నెలల నుంచి వారు తెచ్చింది ఏంటండి? 15,000 కోట్ల అప్పులు తీసుకొచ్చి అప్పులు కుప్పగా ఏపీని మార్చిన తర్వాత ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద దాడులు చేస్తాం, వారి మీద కేసులు పెడతాం, వారు చేసినటువంటి దురాగతాలని బయట పెడతామంటే ఏం బయట పెట్టారు? 3 నెలల నుంచి ఏమైనా బయట పెట్టారా ఇప్పటి వరకు? ఏం చేశారు? హద్దురాళ్లకు సంబంధించి మాట్లాడుతున్నటువంటి ఈ ప్రబుద్ధులు హద్దురాళ్లకు సంబంధించి గతంలో అనేక సంవత్సరాల నుంచి, 100 సంవత్సరాల నుంచి హద్దురాళ్ళు ఉన్నాయి. మరి ఎందుకు కుప్పలు తెప్పలుగా కోర్టుల్లో కేసులు మగ్గుతున్నాయి? దీనికి పరిష్కార మార్గం ఏముంది చెప్పాలి కదా.
సార్
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒక పెద్ద భూతం అని, ఒక నిమిషం సార్, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒక పెద్ద భూతంలా.
ఏదేమైనా ఇప్పుడు ఒకటి చంద్రశేఖర్ గారు ముఖ్యంగా వైసీపీ రివర్స్ టెండరింగ్ వల్ల వేల కోట్లు దుర్వినియోగం అయ్యేది ఒకటైతే, రెండు సెబ్బని తీసుకురావడం వల్ల కూడా అది దాని ఏదైతే పాలసీ ఉందో దానికి విరుద్ధంగా జరిగింది అనేది ఒకటి.
మూడోది ఏంటంటే ముఖ్యంగా గ్రామ వార్డు సచివాలయాలు కూడా అనుకున్న స్థాయిలో పనిచేయలేనిది ఒకటైతే, ఈ పాస్ పుస్తకాలపై Jagan ఫోటో వేసుకుంటం వలన జరిగిన నష్టం గురించి కూడా ఈరోజు క్యాబినెట్లో చర్చ జరిగింది. దా విషయాల మీద మాట్లాడదాం మనం.
అదే సార్ మాట్లాడుతుంది, దాని విషయం మీద మాట్లాడుతున్నాడు. అక్రమాల గురించి మాట్లాడుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి నివాసం ఉన్నటువంటి ఇల్లు అక్రమం. మొట్టమొదట దాని గురించి సక్రమమైనటువంటి భాష్యం చెప్పమనండి, వక్ర భాష్యం చెప్పకుండా. రెండవది, సచివాలయాల్లో జరిగినటువంటి తప్పులేంటో బయట పెట్టాలి కదా. ప్రతి దానిలో తప్పులు జరిగిన వ్యవస్థల్లో పూర్తిగా తప్పులు తడకగా మారిపోయిందని ఒక తప్పుడు ప్రచారం చేయడం మానుకొని ఏం తప్పులు జరిగినాయో చెప్పాలి కదా. నిన్నటి మొన్నటి వరకు శ్వేతపత్రాల పేరుతోటి వాళ్ళు రిలీజ్ చేసినటువంటి అబద్ధపు పత్రాలని ఒకసారి గమనించినట్లయితే పోలవరం మీద మొట్టమొదటిగా వారు శ్వేతపత్రం రిలీజ్ చేశారు. వారు వేసినటువంటి నిపుణుల కమిటీయే చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి, వారి ప్రభుత్వం చేసినటువంటి తప్పుల వలన మాత్రమే పోలవరం డ్యామేజ్ అయిందని నిపుణుల కమిటీ నివేదిక ఇచ్చింది. అలాగే 14 లక్షల కోట్ల రూపాయల అప్పులుంది అని చంద్రబాబు నాయుడు గారు పదే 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 చెప్పారు. వారిచ్చినటువంటి గవర్నర్ గారి ప్రసంగంలోనే 10,000 కోట్లు అప్పు ఉంది, 10 లక్షల కోట్ల అప్పు ఉంది అని చెప్పేసి మళ్ళీ మాట మార్చారు. అంటే 14 లక్షల కోట్ల అప్పు ఉందని చెప్పింది తప్పుడు వార్తలని వారికి వారే ఆ గవర్నర్ గారి ప్రసంగంలో ఇచ్చినటువంటి ప్రసంగాన్ని బట్టి అర్థమవుతుంది. అంటే ఏ రోజుకు ఆ రోజు అబద్ధాలు చెప్తూ, ఏ రోజుకు ఆ రోజు ప్రభుత్వాన్ని గాలికి వదిలేసి కేవలం గత ప్రభుత్వం మీద నిందలు వేయడం దేనికి అంటే వారిచ్చినటువంటి హామీలు నెరవేర్చలేక ఒక తప్పుడు ప్రచారంతో పెంపుడు ఛానళ్లుగా ఉన్నటువంటి మీడియా వ్యవస్థల్ని అడ్డం పెట్టుకొని గత ప్రభుత్వాన్ని నిందించడానికే వారి యొక్క సమయాన్ని మొత్తాన్ని వృధా చేస్తున్నారనేది స్పష్టంగా అర్థమవుతుంది సార్.
అంటే మీరు చెప్పినట్టు ఇప్పుడు గత ప్రభుత్వం చేసిన తప్పులు అని చెప్తున్నారు, వాటిని ఇప్పుడు బయట పెట్టకూడదంటారా? వాటి గురించి మాట్లాడొద్దంటారా?
తప్పు జరిగిందని నిరూపించాలి కదా. మీరు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తప్పు అన్నారు, అదే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని ఒక్క నిమిషం సార్, ల్యాండ్
అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు గతంలో
చంద్రశేఖర్ గారికి ఒక ప్రశ్న అండి.
టైటిలింగ్ యాక్ట్ తప్పు అన్నారు
గత ప్రభుత్వం తీసుకొచ్చిన ఎక్సైజ్ పాలసీ, ముఖ్యంగా మద్యం రద్దు చేస్తామని చెప్పి గతంలో ప్రభుత్వమే మద్యం దుకాణాలు నాసిరకం మద్యం మీద విమర్శలు లేవా?
చంద్రశేఖర్ గారికి ఒక ప్రశ్న అండి.
అలాగే Jagan ఫోటో సర్వీస్ రాళ్ళ మీద కానివ్వండి.
సార్, ఒక్క నిమిషం సార్, నన్ను చెప్పనివ్వండి, నన్ను దయచేసి చెప్పనివ్వండి.
రైట్, ఒక నిమిషం చెప్పండి.
ఇప్పుడు మద్యం ఈ రోజు సప్లై చేస్తున్న మూడు నెలల నుంచి ప్రభుత్వానికి మద్యం సప్లై చేస్తున్నటువంటి డిస్టిలరీస్ ఏవండి? దానిలో నాణ్యమైనటువంటి మద్యం లేకపోతే 3 నెలల నుంచి ఎందుకు తీసుకుంటున్నారు మద్యాన్ని? మీరిచ్చిన 14 కంపెనీలు కాదా ఈ రోజు సప్లై చేస్తుంది మద్యాన్ని? చంద్రబాబు నాయుడు గారి పరిపాలనా క్రమంలో 14 కంపెనీలకి వారు సమయంలో పర్మిషన్ ఇచ్చినటువంటి డిస్టిలరీస్ నుంచే కదా సప్లై వస్తుంది. అంటే ఆ విధమైనటువంటి నాణ్యత లేని మద్యానికి వారే పర్మిషన్ ఇచ్చారని వారు ఒప్పుకుంటున్నారా? మొట్టమొదటిగా వారు దానికి సమాధానం చెప్పాలి కదా. ఇసుక పాలసీ ఉచితం అన్నారు. ఉచితంగా ఈ రాష్ట్రంలో ఎక్కడన్నా ఇసుక దొరుకుతుందా?
దీనికి వారు సమాధానం చెప్పాలి. 15,000 కోట్లు అప్పులు తెచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు గతంలో ఏమన్నారండి? అప్పులు తేవడం గొప్ప కాదు, సంపద సృష్టించాలి అన్నారు. మరి మీరు సంపద సృష్టించకుండా అప్పులు ఎందుకు తెస్తున్నారు? దీని మీద సమాధానం ఎవరు చెప్పాలి? గురుకుల పాఠశాలలో విద్యార్థులు భోజనం చేసి 24 మంది హాస్పిటల్ పాలయ్యారు. నిన్న జేఎన్టీయూలో 800 మంది పైచిలకు వివిధ స్కూళ్ళలో, వివిధ యూనివర్సిటీల్లో, వివిధ కాలేజీల్లో కలుషిత ఆహారం తిని పిల్లలు హాస్పిటలైజ్డ్ అయ్యారండి. ఈ 1 మంత్ లో ఏ వ్యవస్థ నడిపించగలుగుతున్నారు మీరు? కేవలం ప్రచారం చేయడం తప్ప, అబద్ధాలు చెప్పడం తప్ప ఏ వ్యవస్థలో మీరు నిరూపించారు? అక్రమాలు జరిగాయని ఏ విధంగా చెప్తారు? మీరు ఏ ఎన్డీఏ ప్రభుత్వంలో ఉందో అదే ఎన్డీఏ ప్రభుత్వం బ్రహ్మాండమైనటువంటి స్కీమ్ ఇది అని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని పొగుడుతూ మీకు మొట్టికాయలు వేసి ఖచ్చితంగా మీరు అమలు చేయాలని చెప్పిన తర్వాత ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద నిన్నటి వరకు మీరు చేసినటువంటి ప్రచారం తప్పుడు ప్రచారం అని తేలిపోయిందా లేదా? ఇవన్నీ కూడా ఒక తప్పుడు ప్రచారం. ఇది సచివాలయ వ్యవస్థ అంటే ఒక గొప్ప వ్యవస్థ అని నరేంద్ర మోడీ గారు ఎన్డీఏ ప్రభుత్వంలో కీలక పాత్రధారుడిగా ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి ప్రధానమంత్రి గారు పొగిడారు.
రైట్.
అలాంటి వ్యవస్థ మీద మీరు ఇవాళ అవాకులు చవాకులు చిమ్ముతున్నారు. మరి సచివాలయ వ్యవస్థ ద్వారా ఈ 3 నెలల నుంచి మీరు పెన్షన్స్ ఎందుకు ఇప్పిస్తున్నారు సార్?
కానీ సచివాలయాల్లో దాదాపు 1.5 లక్షల మంది ఉంటే వారి ద్వారా సేవలు అందడం సరిగ్గా అందడం లేదు. కేవలం పెన్షన్ ఇవ్వడం తప్ప పెద్దగా దానివల్ల ఒరిగింది ఏమీ లేదనే అభిప్రాయం అయితే ఈరోజు క్యాబినెట్ భేటీలో జరిగిన మీటింగ్లో చర్చ జరిగినట్టు తెలుస్తుంది.
క్యాబినెట్ మీటింగ్ ఇది పెట్టడానికి కారణం ఏంటంటే సార్, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఉద్యోగస్తులను తొలగించాలి, పచ్చ చొక్కాలు వేసుకున్నటువంటి తెలుగుదేశం నాయకుల్ని తీసుకొచ్చి ఆ కుర్చీల్లో కూర్చోబెట్టాలి.
Right right
మీరు బ్లూ కలర్
ఇది వారి విధానం.
right
కాబట్టి ప్రతి
డ్రెస్ వేసుకున్న వాళ్ళు ఏమన్నా కూర్చోబెట్టారా?
right
మీరు నీలం బట్టలు వేసుకున్న వాళ్ళు కూర్చోబెట్టారా?
ఒక్కరి మీద ఈ రకమైనటువంటి
right
అవకాశం ఇస్తే కదా అవకాశం మాట్లాడేది కాదు.
అవాకులు చవాకులు పేల్తారు. వాళ్ళు మాట్లాడేటప్పుడు మేము మాట్లాడలేదు,
right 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 right.
అదే చెప్తాను,
మధ్యలో వచ్చి వారు
Satish Babu గారు, సతీష్ బాబు గారు,
మొత్తం
మాట్లాడటం సబబు కాదు.
సతీష్ బాబు గారు, ఒక్క నిమిషం.
వారు చెప్పుకోవాలంటే చెప్పుకోవచ్చు.
సతీష్ బాబు గారు మీరు మాట్లాడదు కానీ.
మీరు నీలం చొక్కాలు వేసి కూర్చోబెట్టారా?
Right right
3 నెలల నుంచి ప్రభుత్వాన్ని గాలికి వదిలేసి ఒక్క పథకాన్ని అమలు చేయలేక
right
5 ఏళ్ళు ప్రభుత్వాన్ని గాలి
right
15,000 కోట్ల రూపాయలు ఆర్బీఐ నుంచి
వదిలేసారు కాబట్టి ప్రజలు పళ్ళు ఊడగొట్టి మిమ్మల్ని అందరినీ ఇంట్లో కూర్చోబెట్టారు మీ పార్టీ.
right right
5 ఏళ్ళు మీరు ప్రభుత్వాన్ని గాలి కుదిరేశారు కాబట్టి ప్రజలు 164 సీట్లు తెలుగుదేశం పార్టీ కూటమి కట్టబెట్టారు. మీకు ఇచ్చే సంగనామాలు 11 సీట్లు ఇచ్చారు.
అప్పులు తెచ్చినటువంటి దుర్మార్గపు ప్రభుత్వం ఇది.
right right. Satish Babu గారు, సతీష్ బాబు
ఈ ప్రభుత్వం అంటే
సంగనామాలు 11
గారు, ఒక్క నిమిషం
పుణ్యాలు వేదాలు
సీట్లు ఇచ్చారు.
సతీష్ బాబు గారు.
మీ పరిపాలన చెత్త
వలించినట్టు 122 చేస్తారు.
Right right right
పరిపాలన కాబట్టి,
23 సీట్లు,
right
మీ పరిపాలన చెత్త పరిపాలన కాబట్టి 11 సీట్లు ఇచ్చారు మీకు.
225 సీట్లతో ఎన్టీ రామారావు దగ్గర నుంచి పార్టీ లాక్కున్న Chandrababu Naidu గారు 22 సీట్లకి దాన్ని పడవేస్తారు.
right right
ఇది గుర్తుంచుకోవాలి
right right right.
అదే మాకు 23 ఇచ్చారు, మీరు
Chandrasekhar గారు, చంద్రశేఖర్ గారు
సార్.
11 ఇచ్చారు.
ఇంకా మాట్లాడదామండి మనతో.
సింపుల్ ఒకటే, Telugu Desam పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు పచ్చ బ్యాచ్లు పెట్టుకొని వెళితే పనులు చేస్తామని చెప్పినటువంటి దుర్మార్గపు ప్రభుత్వం ఇది.
Right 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 right. చంద్రశేఖర్ గారు ఇంకా
ఇలాంటి
ఎవరు
మాట్లాడుతుంటే
ప్రభుత్వం
చెప్పాడండి? ఇదే
మనతో
ప్రతి విషయం
నాయకుడు
పాటు
మీద విషం
చెప్పాడు, నీలం
షేక్ సైదా గారు ఉన్నారు.
చిమ్ముతుంది. ఇది
రైట్
చొక్కా చెప్పాడు, వైసీపీ
సర్వసాధారణం.
రైట్.
చొక్కా.